హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. సో ఈరోజు మా ఇంటికి పిల్లలు వచ్చారనమాట. ఆ పిల్లలకు ఒక చిన్న ఛాలెంజ్ పెట్టాను. చిన్నవి good day biscuit packets తెచ్చి వాళ్ళకి ఛాలెంజ్ అయితే పెట్టాను. ఈ ప్యాకెట్స్ ఫస్ట్ ఎవరైతే తింటే వాళ్ళకి ఒక 5 స్టార్ చాక్లెట్ ఇస్తా అని చెప్పాను అనమాట. సో ఎవరు తింటారో చూద్దాం. ఫస్ట్ వీళ్ళిద్దరికైతే కాంపిటీషన్ పెడుతున్నాను అనమాట. సో వాళ్ళిద్దరి చేతుల్లో అయితే good day biscuit packets ఉన్నాయి చూడండి. సో ఇప్పుడు మీరు నేను 1 2 3 అంటాను, చించేసి తినాలి. ఎవరైతే ఫస్ట్ తింటారో వాళ్ళకి ఫస్ట్ 5 స్టార్ చాక్లెట్. ఓకే, 1 2 3. ఉండు, ఏది నీ నోరు చూపి ఫస్ట్. ఆను. చక్రి బాబు నోట్లో అయితే ఏం లేదు. బిడ్డ అయితే ఇంకా నములుతూనే ఉన్నాడు. అయిపోయింది. సో దీంట్లో విన్నర్ వచ్చేసి చక్రి బాబు. చక్రికి 5 స్టార్ చాక్లెట్. అదిగో.